Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న రెండు పాలపల్ల కోడె దూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఈ కోడెల యొక్క వయసు వచ్చేసి ఇరవై నెలలంట. ఇరవై నెలల పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ఈస్ట్ ప్రాతకోట నుంచి పంపించారు అమ్మకానికి. సో రెండింటి వయసు ఇరవై నెలలంట. సో ఇవి వ్యవసాయం కూడా బాగా నేర్చుకున్నాయి అంటున్నారు రైతులు, చెప్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వ్యవసాయం చేసే వీడియో కూడా ఉంది చూడండి. సో కోళ్ళు అయితే మంచి హుషారుగా ఉన్నాయి. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, రైతుకి కాంటాక్ట్ అవ్వండి. అన్ని విషయాలు, రేట్ ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కూడా రైతుతో కాంటాక్ట్ అయ్యి అన్నీ క్లారిటీ తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా రేటు అన్ని వివరాలకు రైతుకి కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.